ముఖ్యమంత్రి వర్యలు భారతదేశానికి ఆదర్శ పాలన చూపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు స్వాగతాలు చెప్తున్నాం నేను సార్ని ఒక్క మాట అడిగారు ఇందాక అక్క చెల్లమ్మలకి ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగారు సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు అక్క చె అందరం మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే నేను పిఠాపురం చేస్తున్నారు నన్ను అవేస్తున్నారు నన్ను మీకు దూరం చేస్తున్నారు నేను ఇదే చెప్తున్నాను నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురమే నా కుటుంబం అని నా మాట శాసనం నా పుట్టుక నా పుట్టుక పిఠాపురానికి దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర పాదగాయలోనే జరగాలి నా ఆడపడుచులు అన్నదమ్ములు నాకు పశ్చిమ పెట్టి నన్ను పంపించాలి నేను పిఠాపురం నుంచి వెళ్ళిపోతాను పిఠాపురం నుంచి వెళ్తాను మీరు నన్ను పిఠాపురం నుంచి పంపించాలి నన్ను నన్ను దూరం చేస్తున్నారు నన్ను దూరం చేయాలని చూస్తున్నారు నేను వెళ్ళను ఇక్కడి నుంచే వెళ్తా ఇప్పటి నుంచి ఇంకా పిఠాపురం మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను మీ రుణం తీర్చుకుంటారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు